గురువు, టీచర్, మాస్టర్, ఉపాధ్యాయులు, ఈ పదానికి మన జీవితాలకి మధ్య అంతులేని విడదీయరాని సంబంధమే ఉంది. మనం నిత్యం ఆరాధించే దేవునికి కూడా లభించేది ఈ స్థానం తర్వాతి స్థానమే. అంతటి మహోన్నత స్థానం అలంకరించిన మన గురువును, వారి గొప్పదనాన్ని గుర్తు చేసుకోవడం ఈ దినం మనకు లభించిన గొప్ప వరం. గురువు అనగానే మొదట మనకు గుర్తుకు వచ్చేది అమ్మే. అమ్మే మన మొదటి గురువు. ఆమె ఒడిలో బోసినోటితో మనం పలికే మొదటి పలుకుతో ప్రపంచాన్ని మైమరిపిస్తాము. నాన్న నేర్పే అడుగులు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలతో పాటు ఇంటిల్లిపాది చేసే గారాబంతో కూడిన ఆటపాటలు, అలా అలా చిన్నతనంలో మనం చేసే చిలిపి పనులు జీవితంలో చెరిగిపోని తీపి జ్ఞాపకాలే అవుతాయి. ఆపై గురువుగారి రంగప్రవేశం అంటే విద్యాభ్యాసం అనే అంకం మొదలు. ఆ క్షణం నుండే మన జీవితంలో చాలా మార్పులు సంభవిస్తాయి. కొత్త వాతావరణం, క్రొంగొత్త పరిచయాలు, స్నేహితులు, బయట ప్రపంచంతో అవినాభావ సంబంధాలు, ఇంటి వాతావరణానికి పాఠశాల అనే ప్రపంచానికి మధ్య వారధే మన ఉపాధ్యాయులు. ఇంటిలో ప్రేమ, అనురాగం, వాత్సల్యత, అల్లరి, ఆటపాటలు, గారాబం. బడిలో చదువు, క్రమశిక్షణ, శిక్షణ, పర్యవేక్షణ. ఇక్కడ ఒదిగిన వాడు భవిష్యత్తులో తప్పక ఎదుగుతాడు, ప్రపంచానికి ఉపయోగపడతాడు. ఇక మాస్టారు గురించి చెప్పాలంటే ఆనాటి వస్త్రధారణ వాచకాల్లో కాలానుగుణ మార్పులు చోటు చేసుకున్న మానసికంగా అదే ఆదరణ, అదే వాత్సల్యత, అదే ఓర్పు, అదే నేర్పు. మన ఎదుగుదలే వారికి ఎనలేని తృప్తిని అందిస్తుంది. అదే వృత్తి పట్ల వారికున్న నిబద్ధత. అతను, ఆమె నా స్టూడెంట్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. తన దగ్గర విద్య నేర్చుకున్న విద్యార్థులు తనకంటే పై స్థాయిలో ఉంటే చూచి గర్వంగా చెప్పుకునేది ఒక్క ఉపాధ్యాయులే అంటే అతిశయోక్తి కాదేమో. ప్రస్తుత విద్యారంగం పెట్టుబడి వర్గాల్లోకి జారిపోయినా, ఉపాధ్యాయులు తీవ్ర ఒత్తిడుల మధ్య పనిచేస్తున్న వారి బలము మరియు వారి బలహీనత వారి వృత్తే. కాబట్టి వారు అందులో మనగలుగుతున్నారు. ఎంతోమంది ప్రయోజకులను తయారు చేసి సమాజానికి, దేశానికి అందిస్తున్నారు. బతకలేక బడిపంతులన్నా, బ్రతకనేర్చిన బడిపంతులన్నా వారి జీవితాలు రెండింటికీ అలవాటు పడిపోతున్నాయి.
బడ్జెట్ లేదని ప్రభుత్వం అన్నా, ఫండ్స్ లేవని ప్రైవేట్ యాజమాన్యాలన్నా సర్దుకుపోవాల్సిందే. ఇచ్చే వరకు బ్రతుకు బండి లాగాల్సిందే, లేదా ఇచ్చే అయ్యే దగ్గర చేయి చాచాల్సిందే. అయినా వారు భరిస్తారు, ఓపికగా ఎదురు చూస్తారు. రోడ్డెక్కరు, బందులు హర్తాళ్లు చేయరు. అందుకే వారంటే అందరికీ అంత ప్రేమ. ఇన్ని బాధలు వ్యధలు ఉన్నా నిండుగా చిరునవ్వుతో విద్యార్థుల భవిష్యత్తుకై శ్రమిస్తూ, వారి ఆశల పల్లకీలను ఆనందంగా మోస్తూ, నిత్యం యంత్రంలా పనిచేస్తూ ఆ పనిలోనే ఆనందాన్ని ఐశ్వర్యాలను ఎదుర్కొనే మా ఉపాధ్యాయ దేవుళ్లను మరోమారు గుర్తు చేసుకుంటూ వారికి మనసారా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఒకే మాట, ఒకే పిలుపు, ఒకే అరుపు. అదే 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 వందే మాతరం, మనదే ఈ తరం. వందే మాతరం, మనదే ఈ తరం.